బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
సంవిధాన్ గౌరవ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా కోరుకొండ మండలం కోటికేశ్వరం గ్రామంలో దళితవాడలో దళిత కుటుంబాలతో కలిసి రాజమండ్రి ఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురందేశ్వరి సహపంక్తి భోజనం చేశారు. గ్రామానికి చేరుకున్న పురంధేశ్వరికి ఎన్డీఏ నాయకులు ఘనస్వాగతం పలికారు. గ్రామ ప్రజలు ఎంపీ, ఎమ్మెల్యేలకు తమ సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో Rajanagaram MLA Battula Balaramakrishna, Anaparthi MLA Nallamilli Ramakrishna Reddy, RUDA chairman Boddu Venkataramana Chowdary, BJP senior నాయకులు ఏపీఆర్ చౌదరి, బీజేపీ మండల అధ్యక్షులు అడపా సుధీర్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం స్వీకరించినటువంటి రోజు కనుక ప్రతి సంవత్సరం దీన్ని రాజ్యాంగ దినోత్సవంగా దేశవ్యాప్తంగా ప్రతి భారత పౌరుడు కూడా దీన్ని ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. bharatiya janata party ఆది నుండి కూడా రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా కుల, మత, వర్ణ వర్గాలకు అతీతంగా అందరికీ న్యాయం చేయాలి అనేటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో మొదటి నుండి కూడా దాన్ని అనుసరిస్తూ వస్తున్నటువంటి నేపథ్యం. ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో bharatiya janata party మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కనుక దేశంలో bharatiya janata party గెలిచినట్లయితే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, తీసివేస్తారు అనేటువంటి దుష్ప్రచారం కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ఇండి కూటమి దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో నేను మీ మాధ్యమంగా ప్రజలందరికీ గుర్తు చేయవలసినటువంటి విషయం, narendra modi గారు ఒకానొక సందర్భంలో వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను అని అంటే అది కేవలం రాజ్యాంగ మాధ్యమంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకిచ్చినటువంటి రిజర్వేషన్ల వల్లనేనని చెప్పి వారు ఘంటాపదంగా చెప్పినటువంటి విషయం. అది మాత్రమే కాకుండా అనేక సందర్భాల్లో రాజ్యాంగాన్ని మార్చివేస్తారు అని చెప్తున్నటువంటి కూటమి ఏదైతే ఉందో వారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రాజ్యాంగ సవరణ దేశవ్యాప్తంగా మన రాజ్యాంగ సవరణ 106 పర్యాయాలు జరిగినట్లయితే 75 పర్యాయాలు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి.
అప్పుడు వారు చేసినటువంటి రాజ్యాంగ సవరణ కనుక చూసినట్లయితే 370 అధికారిని ప్రవేశపెట్టి జమ్మూ కాశ్మీర్ని భారతదేశం నుండి వేరు చేయడం, అదేవిధంగా ఏదైతే 356 ఆర్టికల్ ఉందో దాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజాస్వామికంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉంటే వాటిని రద్దు చేయటం. దానికి నిదర్శనం నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ ఏ విధంగా రద్దు చేశారో మీ అందరికీ తెలుసు. తిరిగి నేను గుర్తు చేయవలసినటువంటి అవసరం లేదు. ఈ రకంగా అనేక సందర్భాల్లో స్వలాభాపేక్ష కోసం కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తే, bharatiya janata party ఎప్పుడెప్పుడు అధికారంలోకి వచ్చినా వారు కూడా రాజ్యాంగ సవరణ చేశారు. కానీ bharatiya janata party నాయకత్వంలో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ కనుక మీరు చూసినట్లయితే బీసీ కమిషన్కి చట్టబద్ధత లేకపోతే బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పిస్తూ బీసీ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి న్యాయం చేయడానికి ప్రయత్నం జరిగింది. అదేవిధంగా 370 అధికారిని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ భారతదేశంలోని అంతర్భాగమేనని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో నారీ శక్తి అధినియం అనేటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చి నిన్న మొన్నటి వరకు కేవలం